హాయ్, హలో, నమస్తే. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో నేను ఇంతకుముందు ఆకుకూరలు వేశాను. సో మీకైతే ఆ వీడియో చూపించలేదన్నమాట. సో చూసారా, ఇది వైట్ ట్రే అనమాట. ఆకుకూరల కోసం అయితే తెప్పించాను. ఇలాగా ఒక 6 ట్రేస్ అయితే తెప్పించాను. కనిపిస్తున్నాయా మీకు? సో ఒక్కొక్క ట్రేలో ఒక్కొక్కటి అయితే వేసాను అనమాట. సో ఇందులో అయితే మెంతికూర వేసాను. ఇందులో ఇవి మల్లెపూల సీజన్ వస్తుంది కదా, సో దానికోసం అయితే నేను ఇవి మర్వము ఎక్కువ చేసుకుందాం అనేసి పెట్టాను. సో ఇన్ని పెట్టాను, కానీ ఇందులో మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ అనమాట, నేను పైకి రాలేకపోతుంటే. సో దానివల్ల ఏమైందంటే అన్నీ చనిపోయినాయి. పాపం ఇది ఒక్కటి మాత్రము సర్వైవ్ అయిందనమాట వాటరింగ్ ఇవ్వడంలో. సో ఇది చూసారా, ఇదైతే ఎర్ర తోటకూర. ఇదైతే ఇంకా సరిగా రాలేదు, కానీ సో ఇక్కడ చూసారా, ఇది ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చిందో, అసలు చాలా బాగా వచ్చింది కదా ఎర్ర తోటకూర. సో అలాగే ఇక్కడ చూస్తే సిరియాక్ అనమాట. సో ఆ ఒక్క టబ్లో మనకి సరిపోదనేసి ఇంకొక టబ్లో అయితే సిరియాక్ అయితే వేసాను అనమాట. సో ఇంకా ఆ లాస్ట్ టబ్లో అయితే నేను కొత్తిమీర వేసాను, కానీ అవి సరిగా జర్మినేట్ అవ్వలేదన్నమాట. సో ఈరోజు ఏంటి అంటే మనకు తెలుసు కదా మీకు, మన తెలుగు ఇళ్ళలో ఫ్రైడే కానీ సాటర్డే కానీ మండే కానీ ఈ 3 డేస్లో ఖచ్చితంగా ఒకరోజు మనము ఇంట్లో పప్పు అయితే చేసుకుంటాం కదా. సో ఈరోజు ఫ్రైడే కదా, నేనేం చేస్తున్నానంటే ఈరోజు పప్పు చేద్దాం అనుకున్నా. సో దానికోసము పప్పులోకి అయితే మెంతి కూర అయితే హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. చూసారా, బాగా వచ్చిందనమాట. సో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇక్కడ హాఫ్ వరకు వేసి ఇంకొక హాఫ్ తర్వాత వేద్దాం అనుకున్నా. కానీ నాకు తర్వాత రియలైజేషన్ ఏమైందంటే మనం చేసేది పప్పు వీక్లీ వన్సే. నేను మీరేమో నాకు తెలియదు, కానీ నేనైతే వీక్లీ వన్స్ మాత్రమే చేస్తానన్నమాట. అది ఫ్రైడే కానీ సాటర్డే కానీ ఈ 2 డేస్లో ఖచ్చితంగా ఒకరోజు ఖచ్చితంగా నేను పప్పు అయితే చేస్తాను. సో ఒక్కరోజుకి నేను ఫుల్ ట్రే వేసేసుకుంటే సరిపోతుంది. ఈ మెంతి కూర అనేది 1 వీక్ హార్వెస్ట్ కదా. సో కంప్లీట్ ట్రే వేసి ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ చేశాను కదా, ఈరోజు ఈవినింగ్కి నేను మళ్ళీ ఇందులో సీడ్స్ వేసేసాను అనుకోండి. సో నెక్స్ట్ ఫ్రైడేకి సాటర్డేకి మనకి హార్వెస్ట్కి అయితే మెంతి కూర అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఈరోజు అయితే ఈ మెంతి కూర అయితే హార్వెస్ట్ చేసేసుకుందాము.
సో చాలా పని అయితే ఉందన్నమాట. ఒక 11 డేస్ నేను పైకి రాలేదు. వీడియోస్ పెట్టి కూడా చాలా రోజులైంది కదా. సో చిన్న ఫంక్షన్ అనమాట ఇంట్లో, పాపకు సంబంధించింది. పాపకి సంబంధించింది అంటేనే మీకు అర్థం అయిపోయి ఉంటుంది వాటికి, లేడీస్కి అందరికీ. సో దానివల్ల అయితే నేను ఒక 11 డేస్ అయితే పట్టించుకోలేదన్నమాట. వచ్చేదాన్ని కానీ పైకి వాటరింగ్ ఇవ్వడానికి కానీ ఇచ్చేదాన్ని అయితే కాదనమాట. వాటరింగ్ ఇచ్చేసి జస్ట్ వెళ్ళిపోయేదాన్ని అనమాట. పట్టించుకోవడం అయితే తక్కువ అయిపోయింది దీన్ని. సో అందువల్ల ఏంటంటే కొంచెం చీడపీడలు అయితే ఎక్కువైనాయి అనమాట. చెట్లు కూడా పాపం డల్ అయినాయి. సో ఇంకా మనం వచ్చేసాం కదా, ఈ మొక్కలకి ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేద్దాము. ప్రస్తుతానికైతే ఈ మెంతి కూరనైతే హార్వెస్ట్ చేస్తానన్నమాట ఈ రోజుకి. బెండకాయలు అసలు అయితే ముదిరిపోయినాయి, అసలు పనికి రాకుండా చాలా ఏమంటారు ఒక వుడ్ లాగా తయారైపోయినాయి అనమాట బెండకాయలు అయితే కనుక అంత గట్టిగా అయిపోయినాయి, అస్సలు పనికి రాకుండా అయిపోయినాయి అన్నమాట. మనం రెగ్యులర్గా పట్టించుకుంటూ ఉంటే గార్డెన్ అనేది ఖచ్చితంగా మనం 1 అవర్ అయినా స్పెండ్ చేయాలి గార్డెన్లో. అప్పుడే మనకు హార్వెస్ట్ మొక్కలు అనేవి హెల్తీగా ఉంటాయి, మనం అనేది మంచి హార్వెస్ట్ అనేది అయితే తీసుకుంటామన్నమాట. మనం పట్టించుకోలేదనుకోండి, సో మొక్కలు అయితే అలాగనే తయారవుతాయి అన్నమాట. మెయిన్ నేను పైకి రాలేదన్నమాట. ఈ మా అబ్బాయి వచ్చేవాడు, వాటర్ ఇచ్చేసి వచ్చేసాడు అనమాట. పాపం చిన్నపిల్లాడు కదా, ఆ అబ్బాయికి ఏం తెలుస్తుంది, జస్ట్ వాటర్ ఇచ్చేసి వచ్చేసాడు. ఆ వాటరింగ్ కూడా కొన్ని మొక్కలకి ఇచ్చాడు, కొన్ని మొక్కలకి ఇవ్వలేదన్నమాట. సో కొన్ని మొక్కలు అయితే పూర్తిగా డల్ అయిపోయినాయి. సో ఇదన్నమాట. ఇంకా ఇవి ఉన్నాయి కదా, జస్ట్ ఇలా అనేసి మనము మిక్సింగ్ చేసేసామనుకోండి, ఈ కంపోస్ట్ లాగా అయిపోతుంది అనమాట. జస్ట్ ఇలా అంతే. జస్ట్ కంపోస్ట్ లాగా అయిపోతుంది.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు చూసారా, మనకు పప్పులోకి సరిపడా అయితే మెంతి కూరనైతే హార్వెస్ట్ చేసాము. అయితే ఇది సరిపోదని అనుకుంటున్నా, చాలా కొంచెం ఉంది కదా, సో సరిపోదని అనుకుంటున్నా. సో కొంచెం తోటకూర లీవ్స్ ఉన్నాయన్నమాట, సో అవి అయితే హార్వెస్ట్ చేసుకుందాం. సో ఇక్కడ చూసారా తోటకూర, నేనైతే ఇక్కడికి కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడికి కట్ చేసుకుంటే నెక్స్ట్ ఇక్కడ నుంచి 2 బ్రాంచెస్ లాగా వస్తుంది. చూసారా ఎంత బాగుందో. సో ఇదైతే చుక్కకూర అనమాట. దీనికి కూడా పాపం చీడ పట్టింది, సరిగా రావట్లేదు. సో ఇదైతే టుమారో హార్వెస్ట్ చేసి చట్నీ అయితే చేసేస్తాను. సో ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా తోటకూర ఉందన్నమాట. సో ఇక్కడికి తెంపేద్దాం, చాలా ఫ్రెష్గా ఉన్నది. సో చాలు ఈ రోజుకి ఈ మాత్రం తోటకూర. సో ఇక్కడ ఇంకా పాలకూర ఉంది కానీ సో ఇదైతే తెంపను ఈరోజు, ఇది ఇంకొక రోజు చపాతీలోకి చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు హార్వెస్ట్. నా వీడియోస్ మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's Diary YouTube channel. Thank you for watching.